జానం టీవీకి స్వాగతం వైసీపీ ప్రభుత్వంలో పీలేరు కలికిరిలో జరిగిన భూ అక్రమాలపై దర్యాప్తు చేపిస్తామని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు ఆదివారం ఉదయం కలికిరి మండలం నగిరిపల్లిలోని తన స్వగృహంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడారు వైసీపీ ప్రభుత్వంలో జరిగిన భూ కబ్జాలు ల్యాంగ్ ష్యాంగ్డ్ మాఫియాపై జరిగిన అవినీతిని వెలికితీస్తామని ఈ సందర్భంగా స్పష్టం చేశారు అవినీతి చేసిన వారిపై సంబంధిత అధికారులపై దర్యాప్తు చేపించి వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు పై కార్యక్రమంలో పీలేరు టీడీపీ మండల అధ్యక్షులు వారణాసి శ్రీకాంత్ రెడ్డి మాజీ మండల అధ్యక్షులు ఎన్ అమరనాథరెడ్డి పీలేరు టీడీపీ నాయకులు నగిరిమడుగు సుభాష్ సహదేవ ఆనంద్ స్వామి కలికిరి మండల టీడీపీ నాయకులు పాల్గొన్నారు ఈరోజు మీతో మాట్లాడాలా షేర్ చేసుకోవాలా ఫస్ట్ పీలేరు కాన్సెసి ప్రజలకు అన్ని మండలాల ప్రజలకు అది వాయిల్పాడు కావచ్చు బుర్రకొండ కావచ్చు కలగడ కావచ్చు కేజీపల్లి కావచ్చు పీలేరు కావచ్చు కలిగిరి కావచ్చు జీవితాంగం రుణపడుతాం ఇది ఎప్పుడూ లేని విధంగా ఇరవై ఐదు వేల ఓట్ల మెజార్టీతో నన్ను నిలిపియటం జరిగింది ప్రజలు కరప్షన్ వ్యతిరేకంగా అవినీతి వ్యతిరేకంగా ఎవరైతే ఇక్కడ ఎమ్మెల్యే ఎంపీ అవినీతి చేస్తున్నారు వీలేళ్లలో భూదండాలు చేశారు దగ్గర దగ్గర నాలుగు వందల కోట్ల రూపాయల భూములు భూక్రమయి అని నేను ఏదైతే చెప్పానో రెండు సంవత్సరాలు మూడేళ్ళ నుంచి అది నిజమైన ప్రజలు నమ్మినారు వాస్తవం కూడా అదే ఈరోజు ఏపీఐఐసికి మనం ఫ్యాక్టరీలు పెట్టాలా ఇండస్ట్రీలు పెట్టాలనే ఉద్దేశంతో మనము అక్కడ ల్యాండ్ మనం తీసి పెడితే ఆ ల్యాండ్ను కూడా ఇది అమ్ముకోవటం జరిగింది బయట మండలాల ప్రజలందరికీ కూడా బయట మండలంలో పది లక్షలకు ఒక ప్లాట్ అమ్మేయటం జరిగింది వైసీపీ నాయకులందరూ కూడా ప్రజలకు పట్టాలు ఇచ్చేది ఇండ్లు కట్టేదాన్ని మేము వ్యతిరేకం కాదు కానీ అమ్ముకోవు ఇక్కడ ఉండే వైసీపీ నాయకులు కానీ ఎమ్మెల్యేకి సంబంధించిన మనుషులు కానీ ఎంపీకి సంబంధించిన మనుషులు కానీ ప్లాట్లు తూకమేసి సొంతలో మినీట్లు అమ్మేశారు ఇవన్నీ కూడా ప్లాట్లు అంతా కూడా ఈరోజు ప్రజలు దిమ్మ తిరిగే తీర్పిచ్చినారు పీలఆర్ కాన్స్ట్యూసీ ప్రజలు వీళ్ళు చేసిన పనులు ఇంత అంతా కాదు ఈరోజు సబ్ కలెక్టర్ రిపోర్ట్ ఉంది ఆ రోజు చిన్న గ్రాస్ భూ ఆక్రమణ అయింది వాటికి ఆమె భూ ఆక్రమణ అయింది తప్పు చేసిందని రిపోర్ట్ ఇచ్చిన తర్వాత వాటికి కూడా మళ్ళీ ఎన్ఓస్ ఇచ్చినారు నో ఆబ్జెక్షన్ సర్టిఫికెట్లు వీళ్ళు ఆఫీసర్ల పైన ప్రెజర్ పెట్టి అప్పుడుండే కలెక్టర్ పైన హస్బెండ్ ప్రెజర్ పెట్టి ఈరోజు పర్మిషన్ ఇచ్చినారు అవి కూడా రివ్యూ చేస్తామన్నీ ఈరోజు పాత ఆఫీసర్లు ఎవరైతే తప్పు చేసినా నాకు కూడా పడితే ప్రశ్నే లేదు ఈ రోజు ఏదైతే భూ ఆక్రమణ జరిగిందో ఇంచీతో సహా చెరువులు గుట్టలు కుంటలు ఏవీ లేవు బీలర్లు ఒకప్పుడు కడప రోడ్డు కావచ్చు తిరుపతి రోడ్డు కావచ్చు చిత్తూరు రోడ్డు కావచ్చు కలిగి రోడ్డు కావచ్చు గుట్టలు ఉండే ఏమీ లేదు తర్వాత ఎన్హెచ్కి సంబంధించిన రోడ్డు పేరుతో విద్వాంసం చేశారు ఎన్హెచ్కి సంబంధించిన ఆఫీసర్లు ఎవరైతే ప్రైవేట్ కంపెనీకి ఎవరికి వచ్చింది రోడ్డు వాళ్ళు చెరువుల్లో మట్టి గుట్టలు సదనం చేసేయటము వీళ్ళకి ఎమ్మెల్యేకి ఎంపీకి ఇవాళ చెంచే చెంచాలకు డబ్బులు ఇచ్చి లక్షల రూపాయలు డబ్బులు ఇచ్చి నేచర్ను ప్రకృతిని అంత విధ్వంసం చేశాను ఎన్హెచ్కి సంబంధించిన రోడ్ పేరుతో అవి కూడా రివ్యూ చేస్తాం ఖచ్చితంగా సరే ఎన్ని క్యూబిక్ మీటర్లు మట్టి ఏ చెరువులు ఎత్తమన్నారు ఏ గుట్టను కొట్టమన్నారు వాళ్ళకి ఏ అధికారం ఉంది చెప్పండి ప్రకృతిని మనము నాశనం చేసి రోడ్డు పేరుతో రోడ్డు వేయాలి కానీ పద్ధతుంది ఎక్కడి నుంచి మట్టి తోలాలా ఎంత దూరం నుంచి తోలాలా అనేది వాళ్ళకి డబ్బులు వస్తాయి మట్టి తోలిన దానికి కూడా ఎవరి దగ్గర పర్మిషన్ తీసుకున్నారు ఇరిగేషన్ చెరువులు తీయాలంటే ఇరిగేషన్ డిపార్ట్మెంటు గుట్టలు తీయాలంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ దగ్గర పర్మిషన్లు తీసుకున్నారా లేదా అన్నీ కూడా రివ్యూ చేస్తాం ఎవరైతే ఎంఆర్ఓలు ఉన్నారో విఆర్వోళ్లు ఉన్నారో ఎండిఓళ్ళు ఉన్నారో వాళ్ళందరిపైన చర్యలు ఉంటాయి సస్పెండ్ చేస్తాం ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ సిఐడి ఎంక్వైరీ ఉంటుంది పంచాయతీ ఆఫీసులో బోక పంచాయతీ బీడేర్ పంచాయతీ ఆఫీసులో కూడా వేల లక్షల కోట్లు ఫిస్యూజ్ అయ్యి పండ్లు పేరుతో నీళ్లు తోలేమని చెప్పి ఉద్యోగాలు చేయకపోయినా కూడా కొంతమంది ఉద్యోగాలు పేర్లు రాసుకొని రిజిస్టర్లో డబ్బులు ఇస్తాం జీతాలు ఇస్తున్నారు పంచాయతీ పీలేర్ పంచాయతీలో అది కూడా ఎంక్వైరీ చేస్తాం పీలేరులో ఏమేమి కరప్షన్ జరిగిందో ఎంక్వైరీ చేస్తాం ఈ అన్నిటి రోడ్డు రోడ్లు ఏదైతే ఈ చెరువులు కుట్టలు కుంటలు అంతా ఏ విధంగా తోలేసినారు ఎవరికి డబ్బు ఇచ్చినారు ఎందుకు ఈ విధంగా ప్రకృతిని డిస్ట్రాయ్ చేసినారు మీరు ఏదైనా తీసుకోండి ఏ మండలమైనా వాయిపాటు ఎత్తుకోండి కలికిలు ఎత్తుకోండి పీలేరు మండలం ఎత్తుకోండి ఎక్కడన్నా ఒక చెరువు ఉంది సక్రంగా ఉందా ఒక గుట్టు ఉందా చెప్పండి రోడ్డు పేరుతో వీళ్ళు జీతో జరిగింది తర్వాత ఏపీఐసి భూములు ఆయిల్ సీడ్స్కి సంబంధించి పీలేరులో ఏ విధంగా అమ్మేశారు ఎవరికి అమ్మినారు ఎవరికి ఇల్లు శాంక్షన్ అయింది ఎవరికి పట్టాలు ఇచ్చినారు దగ్గర దగ్గర పదహైదు వేలు ఇరవై వేలు పట్టాలు ఇచ్చినామని చెప్పుకుంటున్నాను పీలేర్లో ఎవరికి చేరింది అనేది కూడా కలిగిరి కానీ పీలేరు కానీ ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తాం ఎవరిని వదిలిపెట్టే ప్రశ్నే లేదు ఈరోజు చెప్తున్నా నేను మైనింగ్ డిపార్ట్మెంట్కి సంబంధించి లక్షల కో వేల కోట్లు ఇక్కడ వసూలు చేశాడు మిథున్ రెడ్డి ఇక్కడ బ్రోకర్ను పెట్టుకొని కలిగిరిలో బ్రోకర్ని పెట్టుకొని మైనింగ్ డిపార్ట్మెంట్లో అతన్ని ఇక బ్రోకర్ను వెల్లూరులోనో ఎక్కడో ఆఫీస్ పెట్టి తమిళనాడు వెల్లూరులో ఆఫీస్ పెట్టి అక్కడి నుంచి ఆపరేట్ చేసి అతను అతను ఈ ప్రైవేట్ మైన్స్ వాళ్ళ దగ్గర లక్షలు వసూలు చేశారు గవర్నమెంట్ కట్టేది ఎంత నీళ్ళకు పోయేది ఎంత ఎంపీ పేరుతో ఇక్కడ మైనింగ్ డైరెక్టర్లు అని పేరు చెప్పుకొని వాళ్ళు మైనింగ్ దందాలు చేశారు ప్రతి మైనింగ్ దగ్గర జిల్లాలో ఎవరి దగ్గర డబ్బులు తీసుకున్నారు గవర్నమెంట్కి ఎంత కట్టినారు మీరెంత ఇక్కడ ఉండే ఎంపీ కానీ అప్పుడు మినిస్టర్ కానీ వీళ్ళంతా కూడా ఏం చేశారు అది రివ్యూ చేస్తాం మైనింగ్కి సంబంధించి లిక్కడకు సంబంధించి రివ్యూ చేస్తుంది ప్రభుత్వము ఖచ్చితంగా ఈరోజు ఏదైతే తప్పులు చేశారో అన్నీ చేస్తాం ఈరోజు లేఅవుట్లకు సంబంధించి ఇల్లీగల్ లేఅవుట్ ఫీల్ కావచ్చు కలిగిరి కావచ్చు దేనికి పర్మిషన్ ఉంది దేనికి పర్మిషన్ లేదు ఏమో అమ్మేస్తుందా అది ప్రైవేట్ భూమా గవర్నమెంట్ భూమా ఏమనేది కూడా ప్రైవేట్ మేము విజయవాడ నుంచి వచ్చిన తర్వాత చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తర్వాత రివ్యూ మీటింగ్లు పెట్టి అన్ని లేఅవుట్లకు సంబంధించి ఏది పర్మిషన్ ఉంది ఏది పర్మిషన్ లేదని చెప్పి అన్ని డీటెయిల్స్ తెప్పించుకొని ఎవరైతే బాధ్యత ఉన్నారో అది విఆర్ఓ కావచ్చు గ్రామం ఈవో కావచ్చు ఎండిఓ కావచ్చు ఎంఆర్ఓలు కావచ్చు అందరినీ సస్పెండ్ చేస్తాం మీతోగా ఎంక్వైరీ చేయించి సబ్ రిజిస్టర్ ఆఫీసు ఏ విధంగా రిజిస్టర్ చేసినారు చెరువులు గుట్టలు పక్క సర్వే నెంబర్ వేసేది ఇంకో ప్లాట్ రిజిస్టర్ చేసేది పక్క గ్రామం సర్వే నెంబర్ వేసేది పిల్లలతో రిజిస్టర్ చేసేది ఖచ్చితంగా కలిగి సబ్ రిజిస్టర్ ఆఫీస్ కావచ్చు విలేజ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్ కూడా ఎంక్వైరీ చేయిస్తాం సిఐ ఎంక్వైరీ అక్కడ రికార్డ్స్ అన్ని కూడా ఎంక్వైరీ చేయించి ఏఐ సబ్ రిజిస్టర్లు ఏ విధంగా చేయించారు ఎంఆర్ ఆఫీసర్లు సబ్ రిజిస్టర్ ఆఫీసర్లు ములాఖాత్ అయ్యి ఇవన్నీ కూడా దొంగ రిజిస్ట్రేషన్ జరిగితే పీలేఆర్లో కూడా అవన్నీ కూడా రివ్యూ చేస్తాం అని తెలుగు సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ అన్ని